దేవుని నామమునకు స్తోత్రములండి. దేవుడు ఇప్పటివరకు కూడా బండ సందులో నిలిచేవారుగా కావాలని ఆయన ఆహ్వానము పలుకుతూ ఉన్నారు. కొన్ని ఆధ్యాత్మికమైన విషయాలు నేర్పించినందుకు వేలాది స్తోత్రములండి. ఈ దినమును కూడా ఆమోసు గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనములో, సీయోనులో నిర్విచారముగా ఉన్న వారికి శ్రమ, షోమ్రోనులో పర్వతముల మీద నిశ్చింతగా నివసించు వారికి శ్రమ, ఇశ్రాయేలు వారికి విచారణకర్తలై జనములలో ముఖ్య జనమునకు పెద్దలైన వారికి శ్రమ అని చెప్తున్నాడు. వారికి ఎందుకు శ్రమ వచ్చిందంట? ఆమోసు ఒక సీదాసాదా పశువుల కాపరికి కనబడిన దర్శనం ఇది. అంతే, వారు ఏమి పాపం చేయనక్కర్లే, వారు దొంగతనము చేయనక్కర్లేదు, వ్యభిచారం చేయనక్కర్లేదు, అలాంటివి ఏమి చేయనక్కర్లేదు. సీయోనులో ఉండి, ఉన్నత అనుభవంలో ఉండి, ఆధ్యాత్మిక శిఖరముల మీద ఉండి, దేవుని మహిమ పొంది నశించిపోతున్న వారి పట్ల, దిగజారిపోతున్న వారి పట్ల, చల్లారిపోతున్న వారి పట్ల ఎలాంటి దుఃఖము విచారం లేకుండా ఉంటే అంటాడు దేవుడు, సీయోనులో నిర్విచారముగా ఉన్న వారికి శ్రమ. అంటే ఏమిటి? విచారం లేకపోవడమే శ్రమకు కారణం. వారికి అసలు భారము భయము లేకపోవడమే విచారణకి కారణమంట. ఏమి తప్పు చేయలేదండి, ఎవ్వరికి ఏ హాని చేయలేదండి. మేము మాకు మేముగా ఉంటున్నాం, గుడికి వెళుతున్నాం, దశం భాగాలు ఇస్తున్నాము, సేవ చేస్తున్నాము, ఇంట్లో ప్రార్థన చేసుకుంటున్నాం. కానీ ఈ మధ్య ఎందుకో మాకు బాధలు ఎక్కువైపోతున్నాయి, రోగాలు ఎక్కువైపోతున్నాయి, మనశ్శాంతి లేదు అని అంటే సీక్రెట్ ఏంటంటే, సీయోనులో ఉన్న రక్షణ పొందిన, విమోచింపబడ్డ, అభిషేకం పొందిన, ఆత్మానుభవములు కలిగి ఉన్న నశించిపోతున్న వారి పట్ల ఎలాంటి విచారము లేకపోతే సీయోనులో నిర్విచారముగా ఒక బాధ, ఒక దుఃఖము, భారం లేకుండా బ్రతకడమే పాపమంట. ఎంత విచిత్రం కదా ఈ మాట. లోకస్తుల వలె ఉండకూడదన్నదే ప్రభు హితబోధ. మనము దేవాలయంకి వెళ్ళినా, ప్రార్థన చేసినా ఇతరుల గురించి భారం కలిగి ఉండాలన్నది ఆయన యొక్క హితబోధ. ఆ దినములలో నోవాహు దినముల వలె ఉండును. జనులు తినుచు త్రాగుచు పెండ్లికిచ్చుచు పెండ్లి చేసుకొనుచు ఇల్లు కట్టుకొనుచు ఉండిరి. ఇది పెద్ద నేరంగా మాట్లాడుతున్నాడు దేవుడు. పాపాత్ములంట జనము ఈ పనులు చేస్తున్నందుకు జల ప్రణయము పంపి అందరినీ చంపేశాడు దేవుడు. ఇప్పుడు మనము ఈ పనులన్నీ చేస్తున్నాము కదా, ఇల్లు కట్టుకుంటున్నాం, పెళ్ళిళ్ళకి ఇస్తున్నాము, పెళ్ళిళ్ళు చేస్తున్నాం, ఉద్యోగాలు చేస్తున్నాం, అదేవిధంగా మరి ప్రతిదీ కూడా చేస్తున్నాం. అది పెద్ద నేరంగా మాట్లాడుతున్నాడు. అయితే ఆ రోజుల్లో నోవాహు దినములకి ఇప్పటికి ఏంటంటే వ్యత్యాసం? దేవునికి కోపం ఎందుకు వస్తుంది? నోవాహు కూడా కుటుంబం కలిగి ఉన్నాడు, తింటున్నాడు, నీరు త్రాగుతున్నాడు కుటుంబంతో. కానీ ఆ నోవా కుటుంబం అంతా కూడా తినే ఆహారం భుజించేది ఎందుకంటే పెద్ద ఓడ కట్టాలి కనుక. తినినా త్రాగినా ఉద్యోగం చేసినా వ్యాపారం చేసినా ఒక చిన్న కర్ర సంపాదించిన దేవుని రాజ్యం కొరకు, దేవుని ఓడ కట్టడం కొరకే. ఆ యొక్క ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, భార్య తను తప్పించి ఎవ్వరు కూడా సాయానికి రాలేదు. పైపెచ్చు వారందరూ కూడా హేళన చేస్తున్నారు, వీళ్ళే రక్షింపబడతారంట అని.
ఆత్మల సంపాదన కొరకు ఈ ఆలోచనలు ఉన్నవారికి దేవుడు రక్షిస్తాడనేది సూక్తి. ధైర్యం కలిగిన క్రైస్తవులు కావాలి, భారం కలిగిన క్రైస్తవులు ప్రజలు కావాలి. వారి విశ్వాసం ద్వారా అగ్ని బలము చల్లార్చిరి, సింహముల నోళ్లు మోయించిరి. ఎవరండి? దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు. రెండో సమూయేలు గ్రంథము 11వ అధ్యాయం అంతా కూడా మనం చదువుకుంటే అక్కడ ఊరియా దావీదు యొక్క సంభాషణ మనకు కనిపిస్తుంది. దావీదు ఊరియాతో అంటాడు, నీకు సెలవు ప్రకటిస్తున్నాను, ఇంటి వద్దకు వెళ్ళి రెస్ట్ తీసుకో, అన్నపానములు తిని రెస్ట్ తీసుకో అంటాడు. ఊరియా వెంటనే అంటాడు, దేవుని మందసం చెరపట్టబడి ఉండగా, సేనా నాయకులు దండపాళంలో పండుకొని ఉండగా నేను ఇంటికి పోయి అన్నపానములు తిని భార్య యొద్ద సుఖించడం వల్ల నేను సుఖించేవాడిలాగా కనిపిస్తున్నానా? ఛీ, నేను అటువంటి వాడను కాదు, సేవలో నేను అట్లు చేయకూడదు అని ఖచ్చితంగా ఒక రాజు అయినప్పుడు కూడా ఒక సాదా మనిషి చెప్పగలిగాడు. దేవుని మందసం చెరపట్టబడిందా? సంఘములో మహిమ లేకుండా పోయిందా? ఇశ్రాయేలు ప్రభావం లేకుండా పోయిందా? మందసం అంటే దేవుని ప్రభావము, దేవుని శక్తి కదా, అది లేకుండా పోయిందా? సన్నిధి లేకుండా, అభిషేకం లేకుండా బలహీనంగా ఏడుస్తూ ఉంటే సేనా నాయకులు, దైవ సేవకులు నిద్రాహారాలు లేకుండా మందల మధ్య, గుడారముల మధ్య, దండుపాళెంలో పండుకొని ఉంటే, రేయింబగలు అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇంటికి వెళ్ళి సుఖంగా ఉండగలనా? అన్నపానములు తినగలనా? సుఖములతో ఆనందించగలనా? నేను అలాంటి వాడను కాదే కాదని చెప్పాడు. మొండికేసి ధైర్యవంతులు స్థలములో నిలిచే ప్రాణం పెట్టేవారు కావాలి. ఈ దినములలో అలాగే ఉండాలని దేవుని పిలుస్తున్నాడండి. కాబట్టి బండసందుల్లో ఇటువంటి వారు ఉంటే దేవుని యొక్క త్యాగానికి, ఆయన యొక్క రక్షణకి దేవుడు మనల్ని అందరినీ కూడా బలపరిచి, ఇటువంటి వారిని అందరూ కూడా మరి బలపరిచి ఆశీర్వదించుగాక. ఆమేన్.